Welcome to Durgaprasad Study Hub. ఈరోజు మనం క్విజ్ చూద్దాం. ఈ క్విజ్లో ఒక ప్రశ్నకు 4 ఆప్షన్స్ ఇవ్వబడ్డాయి. సరైన జవాబుని ఎంచుకోండి. ఇక మొదలు పెడదామా? ఇక మొదలు పెడదాం. ఫస్ట్ క్వశ్చన్ ఏంటో చూసేద్దాం. కేంద్ర కార్యనిర్వాహక శాఖలో అత్యున్నత స్థాయిలో ఉండేది ఎవరు? ఆప్షన్ ఏ రాష్ట్రపతి, ఆప్షన్ బి ప్రధానమంత్రి, ఆప్షన్ సి రక్షణ శాఖ మంత్రి, ఆప్షన్ డి హోంశాఖ మంత్రి. ఆన్సర్ ఏంటో చూసేద్దాం. ఆప్షన్ ఏ రాష్ట్రపతి. ఓకేనా? ఆన్సర్ ఏంటండి? ఆప్షన్ ఏ రాష్ట్రపతి. అయితే ఇంకా రెండో క్వశ్చన్ ఏంటో రాష్ట్రపతిని పదవి నుంచి తొలగించే విధానం ఏ దేశ రాజ్యాంగం నుంచి గ్రహించాం? Option A England, option B America, option C France, option D Ireland. Answer option B America. ఇంకో క్వశ్చన్ ఏంటో చూసేద్దామా? థర్డ్ క్వశ్చన్ ఏంటంటే రాష్ట్రపతి రాజీనామాను అధికారికంగా ప్రకటించే వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ హోంమంత్రి, option B Rajya Sabha speaker, option C Lok Sabha speaker, option D ప్రధానమంత్రి. ఆన్సర్ ఏంటో చూసేద్దాం. Answer option C Lok Sabha speaker. ఇంకో క్వశ్చన్ ఏంటో చూసేద్దామా? ఇంకో క్వశ్చన్ చూసినట్లయితే ఇంకో క్వశ్చన్ వచ్చేసి రాష్ట్రపతి పదవి పొందాలి అంటే కనీస వయసు ఎంత నిండి ఉండాలి? Option A 30, option B 25, option C 21, option D 35. Answer ఏంటో చూసేద్దాం. ఆన్సర్ ఆప్షన్ డి 35. ఓకేనా? Option D 35. మీకు గనక ఈ క్వశ్చన్స్లో ఆన్సర్ కనుక తెలిస్తే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి. Thank you for watching. Please subscribe to Durgaprasad Study Hub. Thank you for everyone. ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. Thank you for everyone.